ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న వేళ వైసీపీని దెబ్బతీయడానికి కూటమి ప్రభుత్వం ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది. ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు వైసీపీకి కష్టాలు తెచ్చిపెడుతుంది. ఈ కేసులో ఇప్పటికే పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయి జైలుకెళ్లారు. త్వరలోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్ పైన కూడా చర్యలు తీసుకోవాలని ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తుంది. ఈ పరిణామాల నడుమ వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు రాజమండ్రిలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ను కలిసి చర్చలు జరిపారు. ఈ భేటీతో కొత్త రాజకీయ ఊహాగానాలు తెరతీసింది. ఉండవల్లి త్వరలోనే రాజకీయాల్లోకి రాబోతున్నట్లు టాక్ బయటకు వచ్చింది. నిజంగా ఉండవల్లి అరుణ్ కుమార్ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తున్నారా? వైసీపీలో కీలకంగా వ్యవహరిస్తున్నారా? వైసీపీ లీడర్స్తో భేటీ వెనుక అసలు కారణమేంటి? అసలు వైసీపీలో ఏం జరగబోతోంది? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఎంపీగా బాధ్యతలను చేపట్టారు. వైఎస్ఆర్ మరణానంతరం జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేయడంతో ఉండవల్లి అరుణ్ కుమార్ రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు వస్తున్నారు. అయినప్పటికీ జగన్కు ఉండవల్లి రాజకీయంగా సలహాలిస్తూనే వచ్చారు. గతంలో ఎన్నో సందర్భాల్లో వైసీపీకి అనుకూలంగా ఉండవల్లి పలు వ్యాఖ్యలు కూడా చేశారు. తెర వెనుక ఉంటూనే వైసీపీకి సాయం చేస్తూ వచ్చారు. కానీ ఏ రోజు వైసీపీ పార్టీలో చేరాలని కానీ మరే ఇతర పార్టీలో చేరాలని కానీ ఆయన చూడలేదు. ఈ క్రమంలో మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఉన్న పార్టీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ములాఖత్లో కలిసి పరామర్శించేందుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి, వైసీపీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మరికొంతమంది మర్యాద పూర్వకంగా ఉండవల్లిని తన ఇంట్లో కలిశారు. దీంతో వైసీపీ ప్రత్యర్థుల తలలు పట్టుకున్నారు. ఉండవల్లిని వైసీపీ నేతలు ఎందుకు కలిశారో అర్థం కాక పిచ్చెక్కిపోతున్నారు. దీంతో ఉండవల్లి వైసీపీలో చేరబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల గురించి ఉండవల్లి వైసీపీలోకి రావడం గురించి వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు చర్చించి ఉంటారని తెలుస్తుంది. అలాగే కూటమిని ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాలపై సలహాలు కూడా కోరి ఉండొచ్చని సమాచారం. మరోవైపు పాలిటిక్స్లోకి ఉండవల్లి రీఎంట్రీ ఇస్తున్నారని ప్రచారం జరగడంతో ఏపీలో ఉండవల్లి రాజకీయ ఎంట్రీపై అందరిలోనూ ఆసక్తి పెరిగింది. ఉండవల్లి నిజంగానే వైసీపీలో చేరితే ఏపీలో రాజకీయ సమీకరణాలు మారినట్టే. పార్టీలో లేకపోయినా వైసీపీకి సలహాలిస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగిన మంచి కార్యక్రమాలను ప్రశంసిస్తూనే కొన్ని నిర్ణయాలను తప్పుపడుతూ వచ్చిన ఉండవల్లి వైసీపీలోకొస్తే పార్టీలో నూతనోత్సాహం వస్తుందని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. ఇక ప్రస్తుతం ఉండవల్లి వయసు ఏడు పదులు దాటి ఉండడంతో పూర్తిగా కొత్త పార్టీకి వెళ్లి కొత్తగా రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టడం సాధ్యమేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా వైసీపీ నాయకత్వం తమ నియంత్రణలో ఉండే వారిని మాత్రమే పార్టీలోకి ఆహ్వానిస్తుందని టాక్ ఉంది.
ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఉండవల్లి వంటి వ్యక్తి అక్కడ ఇమడగలరా అన్నది చర్చనీయాంశమైంది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్కు రాజకీయ మేధావిగా మంచి పేరుంది. కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న రాజకీయ వ్యాఖ్యలు చేయడంలో మాత్రం ఆయన చురుగ్గానే ఉంటూ వస్తున్నారు. ఉండవల్లి తనపై ఎవరైనా రాజకీయ ఒత్తిడి తేవాలంటే అంగీకరించని స్వతంత్ర స్వభావం కలిగి ఉన్న వ్యక్తి. పైగా ఇప్పటి వరకు ఏపీలో కాంగ్రెస్ పునరుజ్జీవాన్ని కోరుకునే నాయకుల్లో ఒకరు. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులను చూస్తే కాంగ్రెస్ తిరిగి పుంజుకోవడం కష్టమే. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఉన్న అనుబంధం కారణంగా జగన్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న కఠిన పరిస్థితుల్లో ఆయనకు అండగా ఉండాలనే భావనతో కూడిన నిర్ణయం తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే ఉండవల్లి నిజంగా వైసీపీలో చేరతారా అన్నది అసలు ప్రశ్న. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, కానీ ఆయన స్వతంత్ర అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటే ఇది అంత ఈజీగా జరిగే విషయం కాదు. ఆయన తాను అనుకున్నదే చేసే వ్యక్తి కనుక ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో తెలియదు. అయితే గతంలో ఉండవల్లి తన పొలిటికల్ రీఎంట్రీ గురించి మాట్లాడుతూ రాజకీయాల నుంచి కావాలనే రిటైర్మెంట్ తీసుకున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళను, అంత ఓపిక లేదు, ప్రస్తుతం చాలా సంతోషంగా ఉన్నానంటూ క్లారిటీ ఇచ్చారు. ఇటువంటి ఉండవల్లి జగన్ కోసం తాను ఇచ్చిన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకుని రాజకీయాల్లోకి వస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.